హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Gaavi's Delight. ఇవాళ మనము పన్నీర్ రోల్స్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఇవి చాలా ఈజీ ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. So let's start. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు మైదా, ఒక కప్పు వరకు చపాతీ పిండి లేదా గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే ఒక half teaspoon salt, 2 spoons వరకు ఆయిల్ని వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసేసుకున్న దాంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా సాలిడ్గా ప్రిపేర్ చేసేసుకోవాలి దీన్ని. సో ఇప్పుడు పిండిని ఇలా మిక్స్ చేసేసుకున్నాం కదా. సో దీనికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకుని మనము పైనుండి వెట్ క్లాత్ వేసేసుకుని ఒక 20 మినిట్స్ వరకు పక్కన ఉంచేసుకుంటాము. సో అలా ఉంచుకోవడం వల్ల మనకి చపాతీలు బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని పన్నీర్ మనము సాటే చేసుకోవాలి. సో దానికోసం ఒక బౌల్ తీసుకుని 2 స్పూన్స్ వరకు పెరుగు, హాఫ్ టీ స్పూన్ కారం, half teaspoon garam masala, half teaspoon salt, half teaspoon crush చేసుకున్నటువంటి కసూరి మేతి, ఇంకా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక చెక్క నిమ్మరసం కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇలా మంచిగా మిక్స్ చేసేసుకున్న దాంట్లోకి పన్నీర్ క్యూబ్స్ యాడ్ చేసేసుకొని పన్నీర్ మొత్తానికి కూడా ఈ మసాలా మొత్తాన్ని పట్టించేసేయాలి. సో ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మనము సాటే చేసుకోవాలి. సో దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు బటర్ వేసుకుని హీట్ అయిన తర్వాత పన్నీర్ క్యూబ్స్ని ప్యాన్లో వేసుకుని మంచిగా సాటే చేసేసేయాలన్నమాట. సో చూసారు కదా, మనకి మసాలా అనేది దగ్గర పడుతూ మనకి పన్నీర్ క్యూబ్స్ అనేవి కలర్ చేంజ్ అవుతూ వస్తున్నాయి, మంచిగా రోస్ట్ అవుతున్నాయి అన్నమాట. సో ఇలా రోస్ట్ అయిన వాటిని తీసి పక్కన ఉంచుకుని ఇప్పుడు మనకి చపాతీ పిండి అనేది మంచిగా నాని ఉంటుంది. సో దీనికి ఒక్కసారి మనము మిక్సీ చేయాలన్నమాట. ఇలాగ మంచిగా ఒకసారి నీట్ చేసేసుకుని దీన్ని పార్టిషన్స్ కింద చేసేసుకోవాలి. నేను ఇక్కడ 3 పార్టిషన్స్ కింద చేసేసుకుని బాల్స్లా చేసేసుకుని పక్కన ఉంచుకుంటున్నాను. సో ఇప్పుడు వీటిని మనము చపాతీల్లో ఒత్తుకోవాలి కాబట్టి దీన్ని మంచిగా పిండిలో ముంచుకుని ఒక్కసారి చపాతీలాగా మంచిగా ఒత్తేసేయాలి.
సో మనకి చపాతీ రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనము కాల్చుకోవాలి. సో స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కొద్దిగా బటర్ వేసుకుని బటర్ హీట్ అయిన తరువాత చపాతీ అనేది మనము వేసేసేయాలి. సో ఇప్పుడు ఏంటంటే మనము జస్ట్ లైట్గా రోస్ట్ అయితే మనకి సరిపోతుంది, కలర్ చేంజ్ అయితే సరిపోతుంది అన్నమాట. సో ఇలా కొంచెం పొంగుతుంది కదా, దీన్ని టూ సైడ్స్ కూడా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఇట్లా చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు పైన కొంచెం టొమాటో కెచప్ని అప్లై చేస్తున్నాను. సో దానిపైన మనం రోస్ట్ చేసుకుని పెట్టుకున్నటువంటి పన్నీర్ క్యూబ్స్ని పెట్టుకుని, క్యూబ్స్ కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ చిన్నగా కట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న వాటిపైన మంచిగా చాప్ చేసుకున్నటువంటి అనియన్ ఇంకా టొమాటో ఇవన్నీ కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. సో వాటిని వేస్తున్నాము. ఇంకా చిన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఇంకా తురుముకున్న క్యాబేజ్, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యాప్సికమ్, పైనుండి కొంచెం పెప్పర్ పౌడర్, అలాగే కొద్దిగా చాట్ మసాలాను కూడా స్ప్రింకిల్ చేసేసుకుని లాస్ట్గా పైనుండి మయోనీస్ని మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు చపాతీని ఇట్లా టర్న్ చేసుకుని మంచిగా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా ఫోల్డ్ చేసుకున్న దాన్ని హాఫ్గా కట్ చేసుకుని మయోనీస్తో కానీ లేదా టొమాటో కెచప్తో కానీ సర్వ్ చేసేసుకుంటే పన్నీర్ రోల్స్ అనేవి రెడీ అయిపోయాయండి. సో చూసారా ఎంత ఈజీ అండ్ క్విక్గా అయిపోయాయో. మరి లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.